Chittoor update news కి స్వాగతం. దాసరుల కుల ధృవీకరణ పత్రంలో భిక్షాటన అనే పదాన్ని తొలగించడం స్వాగతించదగ్గ విషయమని దాసరి రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు దాసరి రవి తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గతంలో జారీ చేసే కుల ధృవీకరణ పత్రంలో దాసరులకు భిక్షాటన అనే పదాన్ని చేర్చేవారని తెలిపారు. భిక్షాటన అనే పదం తమ మన విశ్వాసాలను దెబ్బతీసే విధంగా ఉందని, దీనిపై స్పందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి భిక్షాటన అనే పదాలను తొలగించేలా చర్యలు చేపట్టడం హర్షణీయమన్నారు. సమావేశంలో దాసరి రిజర్వేషన్ పోరాట సమితి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రవి, ఆంధ్రప్రదేశ్ దాసరి రిజర్వేషన్ పోరాట సమితి మరియు సంచార జాతుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఈ ప్రెస్ మీట్కు పెట్టడానికి కారణం ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మాది దాసరి కులం. దాసరి కులంలో దాసర కులస్తులకు ప్రభుత్వం జారీ చేసే కుల ధృవీకరణ పత్రంలో ఫార్మలీ ఎంగేజ్డ్ భిక్షాటన అండ్ బెగ్గింగ్ అనే పదాలు ఉండేటివి. అవి మా మనోభావాలకి గాయపరిచే విధంగా ఉన్నాయని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు వెంటనే అధికారులకు ఆదేశించారు ఆ పదాలను తొలగించాలని. దానివలన ప్రిన్సిపల్ సెక్రటరీ ఎస్ సత్యనారాయణ గారు గత నెల పదహారవ తేదీ జీవో నెంబరు అరవై ఒకటిగా విడుదల చేశారు. దాస ఇంక మీద నుంచి దాసరి కులస్తులకు ప్రభుత్వం వారు జారీ చేయు కుల ధృవీకరణ పత్రంలో ఆ పదాలను, అభ్యంతరకర పదాలను తొలగిస్తున్నట్లు ఆ జీవో విడుదల చేశారు. దానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, B C principal secretary S Satyanarayana గారికి, సీఎం కార్యదర్శి ప్రద్యుమ్న గారికి మా ఆంధ్రప్రదేశ్ దాసరి రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మా కులస్తులు ఎప్పుడు కూడా తెలుగుదేశానికి అండగా ఉంటారు.
కీర్తిశ్రేష్ఠులు కారణజన్ములు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి రెండు రాష్ట్రాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మా దాసరి కులస్తులు ఎక్కడున్నా కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటు వేస్తూ, సైకిల్పై ఓటు వేస్తూ తెలుగుదేశానికే అండగా ఉంటున్నారు. ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా, ఏ ఎలక్షన్ వచ్చినా కూడా మేమందరూ కూడా తెలుగుదేశానికే అండగా ఉంటాం. మా ప్రతి ఇంట్లో కూడా మా కుల దాసరి కులస్తులు ప్రతి కుటుంబంలో కూడా నందమూరి తారక రామారావు గారి ఫోటో ఉంటుంది. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా మేము తెలుగుదేశం పార్టీ భక్తులం. ఇక మీద కూడా తెలుగుదేశానికి ఎల్లవేళలా మేము కృతజ్ఞ కృతజ్ఞతగా ఉంటూ తెలుగుదేశానికి ఓటు వేస్తూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారి నాయకత్వాన్ని ఎల్లవేళ బలపరుస్తూ స్థానిక సంస్థల్లో కావచ్చు, శాసనసభలో కావచ్చు, పార్లమెంట్ ఎలక్షన్లో ఏ ఎన్నికలైనా ఎప్పుడు వచ్చినా కూడా దాసరి కులస్తులు అందరూ కూడా తెలుగుదేశానికి ఓటు వేసి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడడానికి ప్రధాన భూమిక పోషిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది లక్షల మంది ఉన్నాం మేము, ఇరవై ఆరు జిల్లాల్లో కలిపి. ఎల్లప్పుడూ తెలుగుదేశం అండగా ఉంటామని మాకు ఈ మహత్కార్యం చేసిన ముఖ్యమంత్రికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం రాష్ట్ర సంఘం తరఫున.